ఐదు వందలు ఏళ్ల తర్వాత అతిశక్తివంతమైన కేదార్ రాజయోగం. ఈ రాసులకు అదృష్టవశాత్తు ధనలాభం. కుండ్లిలో కేదార్ యోగం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం కేదార్ యోగం ఐదు వందలు సంవత్సరాల తర్వాత ఏర్పడింది. దీని కారణంగా కొన్ని రాశిచక్ర గుర్తుల విధి ప్రకాశిస్తుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు రాశిని ఎప్పటికప్పుడు మార్చడం ద్వారా శుభ మరియు అశుభ యోగాలను ఏర్పరుస్తాయి. దీని ప్రభావం మానవ జీవితం మరియు దేశం మరియు ప్రపంచంపై కనిపిస్తుంది. అలాగే ఈ యోగాల ప్రభావం కొందరికి మేలు, కొందరికి చెడు. ఐదు వందలు సంవత్సరాల తర్వాత కేదార్ రాజయోగం వస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో ఏడు గ్రహాలు నాలుగు రాసులలో ఉంటాయి. అందుకే కేదార్ యోగం వచ్చింది. కాబట్టి ఈ రాజయోగం యొక్క కూర్పు అన్ని రాశిచక్ర గుర్తులపై కనిపిస్తుంది. అయితే మూడు రాసుల వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం, అదృష్టం కలుగుతున్నాయి. కేదార రాజయోగంతో ఏ రాసుల వారికి ప్రకాశిస్తారో తెలుసుకుందాం. మేషరాశి. కేదార్ రాజయోగం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే మీ జాతకంలో కుజుడు, శుక్రుడు మరియు బుధుడు ఉన్నాయి. అలాగే సూర్యుడు పదివ ఇంట్లో ఉన్నాడు మరియు శని ఆదాయ గృహంలో ఉన్నాడు. కాబట్టి మీరు ఈ సమయంలో వృత్తి మరియు వ్యాపారంలో పురోగతిని పొందుతారు. కొత్త ఆదాయ వనరులు కూడా ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. మీరు కొత్త పనిలో కూడా విజయం సాధిస్తారు. కోరికలు కూడా నెరవేరుతాయి. పెట్టుబడితో లాభపడే యోగం ఉంటుంది. అలాగే మీరు ఈ సమయంలో కొడుకు మరియు మనవడు పొందవచ్చు. మిథున రాశి. కేదార్ రాజయోగం మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే సూర్య భగవానుడు మీ జాతకంలో ఎనిమిదవ ఇంట్లోకి సంచరించగా శని పదకొండవ ఇంట్లోకి సంచరిస్తున్నాడు. అందువల్ల వ్యాపారులు ఈ సమయంలో తమ వ్యాపారంలో మంచి పురోగతిని సాధించగలరు. అలాగే పెళ్లి కాని వారికి ఈ సమయంలో వివాహ ప్రతిపాదనలు రావచ్చు. ప్రేమ సంబంధాలు ఉన్నవారు వివాహం చేసుకోవచ్చు. విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంటే ఏ పోటీ పరీక్షలోనైనా విజయం సాధించవచ్చు. ఈ సమయంలో మీ కోరికలు నెరవేరుతాయి. మీరు కొత్త పనిలో కూడా విజయం సాధిస్తారు. తులరాశి. కేదార్ రాజయోగం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయంలో గౌరవం మరియు హోదా పొందుతారు. మరోవైపు మీరు ఫిల్మ్ లైన్ లేదా స్పోర్ట్స్ ప్లేయర్ అయితే మీరు మంచి విజయాన్ని పొందవచ్చు. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు ఏ పదవినైనా పొందగలరు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటికప్పుడు విండ్ ఫాల్ పొందుతారు. అదే సమయంలో వివాహం మరియు కుటుంబంలో ఉత్సాహం కలయిక ఉంటుంది. విద్యా పోటీలలో విజయం ఉంటుంది. అలాగే నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది.
మిత్రులారా, interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.